ఈరోజు చాలా సు శుభపరిణామం. ఎందుకంటే పేదవాడికి అన్నం పెట్టడం అనేది చాలా మంచి ఆలోచన. వంద రోజులకి మా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వంద రోజులకు గాను ఎన్నో కార్యక్రమాలు, దాదాపుగా వందల్లో మేము కార్యక్రమాలు కూడా మేలు చేయడం అనేది, ఒక పింఛని తాటి నుంచి లెక్కేసుకుంటే అన్న క్యాంటీన్ల వరకు ఎన్నో సంక్షేమ పథకాలు, వరదలు పోయినప్పుడు కూడా ప్రజలకు అండదండలుగా ఉండి ఒక సీఎం అనే హోదా అనేది లేకోకుండా బురదలో దిగి మరీ సేవలు చేసిన మా నారా చంద్రబాబు నాయుడికి ముందుగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే పేదవాని ప్రభుత్వము తెలుగుదేశం ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలకి తెలుగుదేశం ప్రభుత్వము. ఈరోజు బీసీలకు కూడా ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి అది కూడా క్యాబినెట్ ఆమోదం కూడా జరిపింది. ఈ విధంగా ఎస్టీ ఎస్టీలు కూడా, మైనార్టీలు కూడా ఎన్నో రకాలు కూడా మేము మేలు చేసే విధంగా దా దాదాపుగా దీపావళికి కూడా ఉచిత గ్యాస్ కూడా అమల్లోకి వస్తుంది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు అనంతపురంలో అర్బన్ ఎమ్మెల్యే ప్రసాద్ గారు ఓపెన్ చేయడంలో చాలా ఎంత కలకల జరుగుతుంది చూడు. ఐదు రూపాయలకు భోజనం అనేది ఎంతో గొప్పతనం. ఈ విధంగా ఈ జీవోని తీసుకురావడం, ఈ విధంగా ఈ కార్యక్రమాలు తీసుకురావడం కూడా మా తెలుగుదేశం పార్టీకి ఎన్నో గొప్ప సంగతులు ఉన్నాయి. ఎందుకంటే గతంలో చంద్ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఎన్నో చాలా దర్ దుర్మార్గంగా ఈ అన్నా క్యాంటీన్లు బంద్ చేపించి, అన్నా క్యాంటీన్లు ఇష్టం వచ్చినట్లుగా వాడేసుకొని వేరే వేరే కార్యక్రమాలు వాడేసుకొని దుర్మార్గమైన పాలన చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇది చెప్పుతో కొట్టినట్ల అన్నా క్యాంటీన్లు ప్రతి ఒక్కరికి ఐదు రూపాయలకి అన్నం పెట్టడం అనేది చాలా మంచి శుభపరిణామం. ప్రజలు కూడా హర్షిస్తున్నారు. ఈ ప్రభుత్వం వంద రోజులకే వంద పథకాలు మేము మేలు చేయడం జరుగు జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి అన్నా క్యాంటీన్ కూడా ఉపయోగించుకోవాల్సి కూడా ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి అనంతపూర్ అర్బన్ బీసీసీఎల్ నగర అధ్యక్షుడు సిమెంట్ పోలన్నగా ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతగా భావంగా మా ముఖ్యంగా మా నారా చంద్రబాబు నాయుడికి ధన్యుడిగా ముందుకు పోతున్నాను.